నర్సాపూర్ నియోజకవర్గ నర్సాపూర్ మండలంలోని రుస్తుంపేట, పెద్ద చింతకుంట, చిన్న చింతకుంట, రెడ్డిపల్లి, బ్రాహ్మణపల్లి, తూజల్ పూర్. శివ్వంపేట్ మండలంలోని పిలుట్ల, రత్నపూర్, కొత్తపేట్, అల్లిపూర్ గ్రామాల్లో పర్యటించి వడగండ్ల వానకు నష్టపోయిన రైతులను పరామర్శించి వారికీ భరోసా కల్పించిన్న మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ అన్నారు. రైతులు ఎవరు అధైర్య పడవద్దు. ప్రభుత్వం అండగా ఉంటుంది. పంట నష్టాన్ని అధికారులు పగడ్బందీగా ప్రభుత్వానికి నివేదిక పంపాలి అన్నారు. అకాల వర్షం, ఈదురు గాలులకు పంట నష్టపోయిన ప్రతి రైతును ప్రజా పాలన ప్రభుత్వం ఆదుకుంటుందని పేర్కొన్నారు.
అకాల వర్షంతో ప్రకృతి ఈభత్సం సృష్టిస్తూ వడగండ్ల వానతో శివంపేట మండల పిల్లుట్ల, కొత్తపేట్, రత్నాపూర్, అల్లిపూర్, నర్సాపూర్ మండల్లో రుస్తుంపేట్, పెద్ద చింతకుంట, చిన్న చింతకుంట, రెడ్డిపల్లి, బ్రాహ్మణపల్లి, తుజాల్పూర్ ఈ ప్రాంతంలో చేతికొచ్చిన వరి కొద్దిగా నష్టం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి, సంబంధిత అగ్రికల్చర్ వారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ప్రకృతి నష్టానికి ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుంది. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మంత్రి గారి దృష్టికి, జిల్లా మంత్రి దామోదరన్న దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా నష్టపోయిన రైతులను ఆదుకుంటామని కాంగ్రెస్ పార్టీ తరఫున హామీ ఇస్తూ, ప్రజాపాలనలో ఖచ్చితంగా రైతులకు అండగా ఉంటుంది. ఐదార్యపడకండి మీరు. ఖచ్చితంగా ఇది ఏంటంటే ప్రకృతి వల్ల జరిగిన నష్టం కనుక మన ప్రభుత్వం ఈ మధ్యలోనే సిద్దిపేటలో వడగండ్ల వాన అంటప్పుడు అక్కడ కూడా రైతులను ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఏదైతే రైతులు ఉన్నారో ఈ రైతులకు తర్వాత కొనుగోలు కేంద్రాల దగ్గర అయితేనేమి, రైతు కల్లాల దగ్గర అయితేనేమి ప్రభుత్వం అండగా ఉంటుందని గుర్తు చేస్తూ, రైతులకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా కల్లాల దగ్గర కానీ అకాల వర్షం వచ్చినప్పుడు కానీ ఉండి ప్రభుత్వ దృష్టికి, మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఖచ్చితంగా మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్తాం. రైతులకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. రైతు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. వేరే కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. రాజకీయ ఉపన్యాసాలతో, రాజకీయ తర్వాత ప్రేరేపణలతో ప్రజలు వాళ్ళ ట్రాప్లో పడొద్దని కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉండి రైతు ప్రభుత్వంగా కొనసాగుతుంది కనుక ప్రజల కోసానికే పనిచేస్తుందని చెప్పి మరోసారి గుర్తు చేస్తున్నాం. రైతు ప్రభుత్వంలో రైతులకు జవాబుదారితనంగా ఉంటాం తప్ప కానీ చిల్లర మల్లర మాట్లాడే నాయకులకు కాదని గుర్తు చేస్తున్నాను.